అయ్యిందా కాఫీ తాగుడు?
ఏం పని నీకు?
పైన కిరాయమని ఇల్లు కాల్ చేపించేసేయి. ఈ నెల కిరాయి కూడా ఇయ్యలేదు.
అవునే, ఇయ్యలేదు.
ఆమెకు ఇన్కమ్ సోర్సే లేదు, ఏడికైనా కిరాయి కడుతుంది, పిల్లల్ని చూసుకుంటది. ఆమె ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఇల్లు కాల్ చేయను పోను అంటే నువ్వు ఒక పని చేసే, మనం ఇల్లు అమ్మేస్తున్నామని చెప్పేసే ఆమె.
అవునే, ఒకసారి మాట్లాడేసి వస్తా, ఇట్లా పట్టుకో.
Hi uncle. Mummy, owner uncle వచ్చారు.
అయ్యో అన్నయ్య మీరా? సారీ, ఈ నెలలో రెంట్ వేయలేదు అన్నయ్య, ఇప్పుడే ఫోన్పే చేస్తాను.
ఆ, ఒక నిమిషం అమ్మా, నేను రెంట్ గురించి రాలేదు.
మరి దేనికోసం వచ్చారన్నయ్య?
ఏమి లేదుమా, మేము ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం. దాని గురించి కొంచెం మీరు ఇల్లు ఖాళీ చేయండి.
నేను ఇల్లు ఖాళీ చేయలేను అన్నయ్య. పెళ్లి చేసుకొని మొట్టమొదటిసారి ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఈ ఇంట్లో మా ఆయన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. అలాంటి ఈ ఇంటిని వదిలేసి నేను వెళ్ళలేను. సరే, మీరు ఇల్లు అమ్ముతాను అంటున్నారు కదా, ఎంత అమ్ముతున్నారో చెప్పండి.
ఒక ఎనభై లక్షలకు అమ్ముదాం అనుకుంటున్నామమ్మా.
సరే అన్నయ్య, ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి అన్నయ్య, ఈ చెక్ మీద ఎనభై లక్షలకి సైన్ చేసి ఇచ్చాను. ఇంక ఈ ఇల్లంతా నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వండి.
ఏంటమ్మా, నువ్వు తినడానికి ఉండడానికి కష్టంగా ఉందనుకున్నాను, కానీ ఏకంగా నా ఇల్లే కొనేస్తానంటున్నావు. ఇన్ని పైసలు ఎక్కడికైనా వచ్చినాయి నీకు?
ఏం లేదన్నయ్య, మా ఆయన ఉన్నప్పుడే మా భవిష్యత్తు గురించి ఆలోచించి టర్మ్ ఇన్సూరెన్స్ చేయించాడు. ఆ డబ్బులతోనే ఇప్పుడు ఈ ఇల్లు కొంటున్నాను.
ఇక పట్టు
ఏంటండి ఇది?
చెక్కు.
కిరాయి తీసుకురమ్మంటే ఎనభై లక్షలు చెక్కు తీసుకొచ్చినవి ఏందండి?
మన ఇల్లు అమ్మేస్తున్నాం అన్నాం కదా, ఇల్లు కొనేసింది ఆమె.
ఆమె దగ్గర ఇన్ని పైసలు ఎక్కడవండి? టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏందండి?
టర్మ్ ఇన్సూరెన్స్ అంటే మనిషి చనిపోయినా కానీ ఆ ఇంటిని ఆదుకునే పెద్ద దిక్కమ్మా. ఎక్కువ పైసలు ఏం కట్టేది ఉండదమ్మా. ప్రతి నెల నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు కడితే సరిపోతుంది. అదే యంగ్స్టర్స్కి అయితే చాలా బెనిఫిట్, చాలా తక్కువలో వస్తుంది. అంతేకాకుండా కోట్లల్లో కవరేజ్ వస్తుంది. ఇది ఎక్కడ తీసుకోవాలనుకుంటున్నారా? మా ఛానల్లో బయోలో లింక్ ఉంటుంది, చూడండి. నేడు మీ కుటుంబాన్ని టర్మ్ ఇన్సూరెన్స్తో సురక్షితం చేయండి. అన్ని టాప్ ఇన్సూరెన్స్ కంపెనీలను ఒకే చోట పోల్చండి. ఆన్లైన్లో కొనండి, ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు పొందండి. ఆలస్యం చేయకండి, వయసుతో పాటు ధర కూడా పెరుగుతుంది. టర్మ్ ఇన్సూరెన్స్తో మీ కుటుంబాన్ని కాపాడుకోండి.
ఇంకెందుకు?
ఆలస్యం, మా బయోలో లింక్ ఉంటుంది, చెక్ చేయండి.